Hello friends, welcome to our channel. First time కనుక విజిట్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోస్ ఎలా ఉన్నాయో కింద ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఒక కామెంటు లైక్ వల్ల మాకు కొంత ఎంకరేజ్ ఉండి నెక్స్ట్ వీడియోలు అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోలో అడవి జీవనం లెసన్లోని ఇంపార్టెంట్ textbook points ఒకసారి చూసుకున్నట్లయితే, పూర్వము దండకారణ్యం, నైమిషారణ్యం మరియు నల్లమల అడవులు ఎక్కువగా ఉండేవి. మరియు ప్రస్తుతము 19.3% అడవులు మాత్రమే ఉన్నాయి. అడవులను భూమాత ఊపిరితిత్తులు అని అంటారు. ఎందుకంటే వాతావరణంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ను శుద్ధి చేసి మనకు ఆక్సిజన్ని సప్లై చేస్తాయి కాబట్టి, వాతావరణాన్ని మొత్తం శుద్ధి చేస్తాయి కాబట్టి వీటిని భూమాత ఊపిరితిత్తులు అని అంటారు. మరి ఈ అడవులు అనేవి క్రూర మృగాలకు మరియు ఎక్కువగా వర్షాలు కురవడానికి మనకు ఉపయోగపడతాయి. చిప్కో ఉద్యమం ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1970 సంవత్సరంలో చిప్కో ఉద్యమం స్టార్ట్ అయింది. ఇది 350 వైష్ణవులతో చిప్కో ఉద్యమం అనేది స్టార్ట్ కావడం జరిగింది. వైష్ణవుల యొక్క పవిత్ర వృక్షమైనటువంటి ఖజార వృక్షాలను నరికేస్తున్న నేపథ్యంలో ఈ చిప్కో ఉద్యమానికి దారి తీసింది. మరి సుందర్లాల్ బహుగుణ అనే వ్యక్తి ఈ చిప్కో ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చిత్తూరు అటవీ ప్రాంతంలో జంతుజాలం మరియు వృక్షజాలం ఏవేవి ఉన్నాయో ఒకసారి చూసుకున్నట్లయితే, జంతుజాలం ఏనుగులు, జింకలు, కోతులు, పాములు, ఉడతలు, ఇవి జంతుజాలం. మరి వృక్షజాలం చింత, ఉసిరి, వేప, ఇవి చిత్తూరు అటవీ ప్రాంతంలో ఉండే వృక్ష మరియు జంతుజాలం. కర్నూలు అటవీ ప్రాంతంలో పులులు, ఎలుగుబంట్లు, నక్కలు, తోడేళ్ళు, సాలమండర్లు మరియు ఉడుములు, ఇవి జంతుజాలం. చింత, ఉసిరి, వేప, తంగెడు అనేవి కర్నూలు జిల్లా అటవీ ప్రాంతంలో ఉండే వృక్షజాలం. నెక్స్ట్ విశాఖపట్నం అటవీ ప్రాంతంలో పులులు, జింకలు, కొండముచ్చులు, నక్కలు, పాములు, ఇవి జంతుజాలం. మరి చింత, వేప, ఉసిరి, తంగేడు, వెదురు, ఇవి వృక్షజాలం. నెక్స్ట్ ఆదిలాబాద్ అటవీ ప్రాంతంలో ఏనుగులు, పులులు, కోతులు. నెక్స్ట్ చెట్లు చూసుకున్నట్లయితే చింత, వేప, ఉసిరి, తంగేడు, వెదురు, అడ్డాకు మరియు విప్ప చెట్లు, ఇవి ఆదిలాబాద్ అటవీ ప్రాంతంలో ఉండే జంతుజాలం మరియు వృక్షజాలం. ఇది 16వ లెసన్కి సంబంధించినటువంటి text book important points. Next 17th lesson, చివరి లెసన్, మన చుట్టూ జరిగే మార్పులు. భౌతిక మార్పు అనగా ఆకారం, పరిమాణం, రంగు మరియు స్థితిలో మార్పు చెందడాన్నే భౌతిక మార్పు అంటారు. కానీ దీనిలో కొత్త పదార్థాలు అనేవి ఏర్పడవు. మరి రసాయనిక మార్పులో కొత్త పదార్థాలు ఏర్పడతాయి. కర్పూరం ఉపయోగించి కీటకాల నివారణకు మరియు మందుల తయారీలో కర్పూరాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వేడి చేసి ద్రావణాల నుంచి ఘన పదార్థాలను వేరు చేసే ప్రక్రియను మనము స్ఫటికీకరణ అంటారు. ఇది ఒక భౌతిక మార్పు.
వేడి చేసి ద్రావణాల నుంచి ఘన పదార్థాలను వేరు చేసే ప్రక్రియనే స్ఫటికీకరణ అంటారు. ఇది ఒక భౌతిక మార్పు. ఇనుము తుప్పు పట్టడం అనేది ఒక రసాయనిక మార్పు. ఇక్కడ ఐరన్ అనేది ఆక్సిజన్తో చర్య జరిపి ఫెర్రస్ ఆక్సైడ్ ఏర్పరుస్తుంది. దీనిని తుప్పు అంటారు. ఇది ఒక రసాయనిక మార్పు. ఒక లోహంపై మరొక లోహం పూత పూస్తే ఆ ప్రక్రియనే గాల్వనైజేషన్ అంటారు. ఇవి గాల్వనైజేషన్ ప్రక్రియలో ఒక లోహంపై పూత పూయడం వలన అవి తుప్పు పట్టవు. మరి ఐరన్ పైన జింక్ను పూస్తారు. మరి గాల్వనైజేషన్ ప్రక్రియలో ఐరన్పై పూసే లోహం ఏది అని అడుగుతాడు. Zinc. Very very important. Galvanization ప్రక్రియలో జింక్ని ఉపయోగిస్తారు. వంకాయ ముక్కలు కట్ చేసినప్పుడు అవి సాధారణంగా రంగు మారుస్తాయి. అలా రంగు మారకుండా నీటిలో వెనిగర్ లేదా నిమ్మరసాన్ని కలపాలి. ఇలా కలపడం వలన వంకాయ ముక్కలు రంగు మారవు. నెక్స్ట్ మెగ్నీషియం ఆక్సిజన్తో చర్య జరిపినప్పుడు మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడుతుంది. అదేవిధంగా మెగ్నీషియం అనేది నీటితో చర్య జరిపినప్పుడు మెగ్నీషియం హైడ్రాక్సైడ్ను ఏర్పరుస్తుంది. కాపర్ సల్ఫేట్ అనేది ఇనుముతో చర్య జరిపినప్పుడు ఐరన్ సల్ఫేట్ ఏర్పడుతుంది. ఇది గ్రీన్ కలర్లో, ఆకుపచ్చ కలర్లో ఉంటుంది. మరి కాపర్ సల్ఫేట్ అనేది బ్లూ కలర్లో ఉంటుంది. మరి కాపర్ అనేది సియు కాబట్టి ఇది బ్లూ కలర్లో ఉంటుంది కాబట్టి BCU అని గుర్తుంచుకోండి, లేదా BC అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వెనిగర్ అనేది వంట సోడాతో చర్య జరిపినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ మరియు ఇతర పదార్థాలు ఏర్పడతాయి. కార్బన్ డైఆక్సైడ్ను సున్నపు నీటితో చర్య జరిపినప్పుడు కాల్షియం కార్బోనేట్ మరియు నీరు ఏర్పడతాయి. కర్పూరం మండించడం వలన అది ద్రవంగా మారుతుంది, తర్వాత గాలిలో ఆవిరిగా మారును. ఇది ఒక రసాయనిక చర్య. టెక్స్ట్ బుక్ వెనకాల ఎక్సర్సైజ్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే వాతావరణ కాలుష్యం అనేది ఒక రసాయనిక మార్పు. వెనిగర్లో ఉండే ఆమ్లం ఏదంటే ఎసిటిక్ ఆమ్లం. గాల్వనైజేషన్ అనగా లోహంపై మరొక లోహం పూతను పూయడాన్ని గాల్వనైజేషన్ అంటారు. మరి అద్దం పగలటం అనేది ఒక భౌతిక మార్పు. వెంట్రుకలు పెరగడం అనేది నెమ్మదిగా జరిగే ప్రక్రియ. వెంట్రుకలు పెరగడం మరియు ఋతువులు కాలాలు ఏర్పడడం ఇవన్నీ నెమ్మదిగా జరిగే ప్రక్రియలు. ఇవి 17th లెసన్కి సంబంధించినటువంటి text book important points. ఇంతటితో 7th క్లాస్కి సంబంధించినటువంటి అన్ని లెసన్స్ కంప్లీట్ కావడం జరిగింది. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ క్లాస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.